ఒక తల్లి తన కూతుర్ని అర్థం చేసుకుంటుంది, ఒక భార్య తన భర్తను అర్థం చేసుకుంటుంది, ఒక ప్రేయసి తన ప్రియుడిని అర్థం చేసుకుంటుంది, ఒక టీచర్ తన స్టూడెంట్ని అర్థం చేసుకుంటుంది. ఇలా మనిషి అందరినీ అర్థం చేసుకుంటాడు కానీ దేవుణ్ణి మాత్రం అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎన్ని చేసినా ఎంత ఇచ్చినా మనిషి దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి బదులు అపార్థం చేసుకుంటున్నారు. మనుషులు ఎక్కువగా గుట్కాలు, మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు తిని తాగేవానిని మనం చూసినప్పుడు ఎందుకండి వీటిని తిని ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాడు అని అడిగితే, బ్రదర్ దేవుడు అన్ని సృష్టిలోనే పెట్టాడు కదా, తాగితే తప్పేముంది అంటాడు. అంటే వీడు దేవునికే కౌంటర్ వేస్తున్నాడు. మరి దేవుడు వేసే కౌంటర్ కూడా ఉంది, దాంతో.